ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారధి కళాకారులు వర్షాకాలంలో వచ్చేటటువంటి అంటువ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలియజేయడానికి మమ్మల్ని ఈ గ్రామానికి పంపించడం జరిగింది. ఇక్కడికి రాగానే మాకు ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి సెక్రటరీ గారికి, అలాగే అధికారులందరికీ మా కళాబృందం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వర్షాకాలం అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది కాబట్టి పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటించి అంటువ్యాధుల నుంచి దూరంగా ఉండాలని తెలియజేస్తూ, అనగనగా అనగనగా ఒక గ్రామం ఉంది. గ్రామంలోనే బోరింగ్ ఉంది. బోరింగ్ చుట్టూ బురదయ్యింది. బురదే దోమల ఇల్లయ్యింది. ఇంట్లో దోమలు పిల్లలు చేరి పిల్లలు పిల్లలు తల్లిని గుడితే మలేరియా రానే వచ్చింది. అయ్యో మంచానికి ఎక్కేసేసింది. మలేరియా రానే వచ్చింది. అయ్యో మంచానికి ఎక్కేసేసింది. నివసించే గ్రామంలోన నువ్వుండే ఇంట్లోనే బురద గుంటుంటే పూర్తి చెయ్యాలండి. బురద గుంటుంటే పూర్తి చెయ్యాలండి. నీ ఇంటికి ముందర వెనక శుభ్రత ఉంటే మంచిది గనక చెత్త కుప్పుంటే ఎత్తేయాలండి. చెత్త కుప్పుంటే ఎత్తేయాలండి. పది మందికి పది నీతులు చెప్పేస్తూ, పది మందికి పది నీతులు చెప్పేస్తూ, పరిశుభ్రత ఓ పక్కన పెట్టేస్తూ, పరిశుభ్రత ఓ పక్కన పెట్టేస్తూ, నీ పనిలో నువ్వు ఉంటే, నీ పనిలో నీ ఉంటే, పెంటల వాలే ఈగాలన్నీ వంటల పైన వాలేసి కలరానే రానే వచ్చింది. అయ్యో కాటేసి పోనే పోయింది. కలరానే రానే వచ్చింది. అయ్యో కాటేసి పోనే పోయింది. మలేరియా వచ్చి మంచం ఎక్కకుండా, కలరా వచ్చి కాటికి పంపకుండా చిర్యాల గ్రామం నుంచి మనందరం ఆరోగ్యవంతమైనటువంటి చిర్యాలగా ఉండటానికి సెక్రటరీ గారు కృషి చేస్తున్నారు. సెక్రటరీకి మనందరం తోడ్పాటును అందించి ఆరోగ్యవంతమైన గ్రామంగా మనందరం తీర్చిదిద్దుకుందామని తెలియజేస్తూ, మరొక రోజు మరో కార్యక్రమంతో మన గ్రామానికి వస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.